Thyroid medications తీసుకుంటూ ఉన్నా కూడా రిపీటెడ్గా డోస్ అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం పడుతూ ఉంటుంది కొంతమందిలో. సో దీనికి గల కారణాలు ఏంటో చూద్దామా? సో ఈ మెడికేషన్ మామూలుగా పొద్దున్నే ఉదయం పరగడుపుని తీసుకున్నప్పుడు కనీసం 30 నుంచి 40 నిమిషాల వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉండాలి. కొంతమంది టీ, కాఫీ ఇటువంటి ఆ టైం గ్యాప్ లేకుండా తీసేసుకుంటున్నప్పుడు ఆ కంట్రోల్ ఉండకపోవచ్చు థైరాయిడ్. అట్లనే మీకున్న వెయిట్ చేంజెస్ అంటే వెయిట్ తగ్గటం కానీ లేదా ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవటం కానీ, ఈ వెయిట్ చేంజెస్ వలన కూడా మనం థైరాయిడ్ మెడికేషన్స్ అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. విపరీతమైన ఒత్తిడి ఉన్న, చలి ప్రదేశాల్లోకి చేంజ్ ఆఫ్ టెంపరేచర్స్ ఆఫ్ వెకేషన్కి వెళ్ళారు, హాలిడేకి వెళ్ళారు, ఇటువంటప్పుడు కూడా మనం ఆ థైరాయిడ్ డోసెస్ మెడికేషన్స్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి, దేనివల్ల మీకు ఈ థైరాయిడ్ డోసెస్ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనేది గమనించుకుని మార్పులు చేసుకోండి, కానీ కంగారు పడద్దు. Follow me for more such information.